ఒక వంతెన నిర్మిస్తే రెండు గ్రామాల ప్రజలకు ప్రయాణ దూరం తగ్గడంతో పాటు సమయం కూడా ఆదా అవుతుంది. వంతెన కోసం ఇరవై ఏళ్లుగా ఆశగా ఎదురుచూస్తున్నారు. ప్రభుత్వాలు మారుతున్నాయి తప్ప ఆ గ్రామాల ప్రజలకు మాత్రం వంతెన నిర్మాణం కలగానే మిగిలిపోతుంది. కూటమి ప్రభుత్వం అయినా తమ బాధను అర్థం చేసుకోవాలని కృష్ణా జిల్లా గుడివాడ మండలం సీపూడి, కాశీపూడి గ్రామస్తులు కోరుతున్నారు.
కృష్ణా జిల్లా గుడివాడ మండలంలోని చిట్ట చివర గ్రామాలు సీపూడి, కాశీపూడి. ఈ గ్రామాలకు అనుసంధానంగా పెదకాలువపై వంతెన నిర్మాణం చేయాలని ఏళ్లుగా విన్నపాలు చేస్తున్నారు. వంతెన నిర్మాణం చేస్తామని హామీ ఇచ్చిన వైసీపీ ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకోలేదు. ఈ రెండు గ్రామాలకు వెళ్లాలంటే ఈదుల మద్దాలిలో నుంచి చంద్రయ్య కాలువపై ఉన్న వంతెన మీదుగా వెళ్లాలి. వీరికి ఈ మార్గం ఒక్కటే దిక్కు. ఈ రెండు గ్రామాల ప్రజలు వివిధ పనుల నిమిత్తం నిత్యం గుడివాడకు రాకపోకలు సాగిస్తుంటారు. వంతెన లేక చుట్టూ తిరిగి గుడివాడ వెళుతున్నామని, రహదారి కూడా అధ్వాన్నంగా ఉందని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఈ వంతెన పడితే చాలా మంచిది మాకు. ఇదంతా తిరిగి వెళ్ళాలంటే మాకు ఈదర మద్దాల మీదుగా ఈదర మద్దాల, పారుపూడి, భూషంగోళ, ఎరిపొడి ఇవన్నీ చూసుకుని వెళ్ళాలంటే మాకు చాలా టైం పడుతుంది.
ఇది ఇటు అనుకోండి తటివేరు, ఎరిగిపాడు, మాకు అన్నీ కలిపినా కానీ ఆరు కిలోమీటర్లు వస్తుంది. పెదపారు ఎదర మద్దాల, పెదపారుపూడి ఇవన్నీ తిరిగి రావాలంటే పదిహేను కిలోమీటర్లు అవుతుంది. పదిహేను కిలోమీటర్లు వెళ్ళాలంటే రోడ్ సైకిల్ కూడా లేదు అసలు. స్కూల్కి ఆటో మాట్లాడుకునే నెలకు మూడు వేలు ఒక్కో పిల్లోడికి.
వంతులుంటే ఏదైనా ఆటో వస్తుంది, ఎక్కుతాం, గుడివాడ వెళ్తాం. హాస్పిటల్కి వెళ్ళాలి, వెళ్ళలేని పరిస్థితి. ఇవన్నీ తిరిగి రావాలంటే వెళ్ళలేకపోతున్నాం.
కాంగ్రెస్ హయాంలో సీపూడిలోని పెదకాలువపై వంతెన నిర్మాణం చేస్తామని చెబితే ప్రజలు చందాలు వేసుకుని నిధులు కూడా సమకూర్చారు. అప్పట్లోనే టెండర్లు కూడా పూర్తయ్యాయని, పనులు మాత్రం ప్రారంభం కాలేదని స్థానికులు చెబుతున్నారు. ప్రస్తుతం చంద్రయ్య కాలువపై వంతెన కూడా ప్రమాదకరంగా ఉందని తెలిపారు. చంద్రయ్య కాలువపై ఉన్న వంతెన కూలిపోతే తమ రెండు గ్రామాలకు ఇతర గ్రామాలతో సంబంధాలు తెగిపోతాయని అంటున్నారు. పెదకాలువపై వంతెన నిర్మాణం గురించి అప్పటి ఎమ్మెల్యే కొడాలి నానికి అనేకసార్లు విన్నవించినా ఫలితం లేదని వాపోయారు.
ఆ వంతెన లేక మా పిల్ల జలాలు ఇలా ఇబ్బంది పడిపోతున్నాం చాలా. దీని గురించి లోకడ కంట్రిబ్యూషన్ కడుపు కట్టే ఉండాం మేము రైతులందరం కలిసి. అప్పటి నుంచి రెండుసార్లు టెండర్ కాల్ పిలిచారు పిలిచారు ఆ టైంలో ఎవరు రాలేదు. కాంగ్రెస్ టైంలో జరిగిన సంగతి ఇది. ఇక అప్పటి నుంచి అట్టాగే ఉండిపోయింది. అలాగే మాకు బస్సు అనేది లేదు, ఏం లేదు. ఎప్పుడన్నా వస్తే ఆటో వస్తే గతి, లేత లేనట్టే.
ఎన్నోసార్లు ఆఫీసుల చుట్టూ తిరిగి కూడా ఎవరు కూడా పట్టించుకున్న నాదులు లేరు. ఏదైనా ఎమర్జెన్సీ వచ్చినా కూడా ఎవరు ఆటో వాళ్ళు కూడా వచ్చే పరిస్థితులు లేరు. ఒకవేళ వచ్చినా కూడా ఎక్కువ అమౌంట్ అడుగుతారు. సచివాలయంకి వెళ్ళాలన్నా సరే గుడి గుడివాడ తిరగాల్సి వస్తుంది.
వంతెన నిర్మాణం చేస్తామని ఎమ్మెల్యే వెనిగండ్ల రాము హామీ ఇచ్చారని స్థానికులు తెలిపారు. ఈ వంతెన నిర్మాణానికి రెండు కోట్ల ముప్పై లక్షలతో అంచనాలు కూడా సిద్ధం చేసినా పనులు ప్రారంభం కావడం లేదని చెబుతున్నారు.
మాకు ఇబ్బందిగా ఉందండి బాగా. రైతులకి ఇబ్బంది, వెళ్తాకి ఇది మనుషులకి ఇబ్బంది అవుతుంది. గుడివాడ వెళ్ళాలంటే చాలా దూరం అవుతుందండి. అటు తిరిగి వెళ్ళాలంటే ఆడవాళ్ళు ఏదన్నా పనికి వెళ్ళాలంటే లాగు తిరిగి వెళ్ళాలి. మైలు దూరం వెళ్ళి మైలు దూరం రావాల్సి వస్తుంది. వంతెనుంటే ఇబ్బంది ఉండదండి మాకు.
వరిగడ్డలు తెత్తాక మామూలుగా మినుములు తెచ్చుకుంటా ఏటికైనా మాకు ఇబ్బందిగానే ఉంది. ఆ పక్కనే ఉందండి మా పొలాలు. ఆటోలు ఉండవు. గుడివాడ వెళ్ళాలన్నా ఇబ్బంది, ఇంట్లోకి ఏమైనా తెచ్చుకోవాలన్నా కూరగాయలు తెచ్చుకోవాలన్నా ఇబ్బంది, చదువులకి ఇబ్బందిగానే ఉంది.
ఇప్పుడు పొలాలు వెళ్ళాల్సిన వాళ్ళు వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారు. నీళ్ళు ఉన్నప్పుడు చాలా వరకు మునిగి వెళ్ళాల్సింది. గుడివాడ వెళ్ళాలంటే అది ఇటు పారుపూడి నుంచి వెళ్ళాలంటే ఒక అరగంట పడుతుంది. ఆటో ఎక్కాలి, ఆటోలు ఉండవు. మూడు కిలోమీటర్లు నడిచి వెళ్ళాలి.
వంతెన లేదు, బోల్డు ఇబ్బంది పడిపోతున్నాం. ఫోన్ చేస్తే ఎప్పుడుకో వస్తాడు అంబులెన్స్, రోడ్డు బాగోలేదని. ఈలోపు ప్రాణం బాగానే పోద్ది. ఎన్నికల రాము గారు ఏపిస్తామన్నారు, మరి ఎంతవరకు ఏపీలా ఏ ఆయన అన్నా ఏపిస్తే బాగుండని అనుకుంటున్నాం.
వంతెన కోసం ఇరవై ఏళ్లుగా ఎదురు చూస్తూనే ఉన్నా తమ కల తీరే దారే కనిపించడం లేదని రెండు గ్రామాల ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కూటమి ప్రభుత్వంలోనైనా వంతెన నిర్మాణం చెయ్యాలని విజ్ఞప్తి చేస్తున్నారు.